ఒక ఊరిలో కనకయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి డబ్బు మీద చాలా దురాశ. ఒకరోజు అతను అడవిలో నడుస్తూ ఒక పెద్ద చెట్టు కింద ఒక సంచి చూశాడు. సంచి తెరిచి చూస్తే అందులో 100 బంగారు నాణేలు. కనకయ్య ఆనందంతో గంతులేశాడు. ఇవి నాకు దొరికాయి, ఇక నేను ధనవంతుడిని అనుకున్నాడు. కాని అతని దురాశ అక్కడితో ఆగలేదు. ఈ సంచి ఇక్కడ ఉంటే ఇంకా ఎన్నో సంచీలు దగ్గర్లోనే ఉండాలి అని ఆలోచించాడు. అతను ఆ సంచిని అక్కడే వదిలేసి అడవిలో ఇంకా బంగారం కోసం వెతకడం మొదలెట్టాడు. గంటల తరబడి తిరిగాడు, కాని ఏమీ దొరకలేదు. అతని కళ్ళు అలసిపోయాయి, ఒళ్ళు నీరసించింది. చివరకు సంచి తీసుకోవడానికి తిరిగి చెట్టు దగ్గరకు వచ్చాడు. కాని అది సంచి అక్కడ లేదు. ఎవరో దొంగిలించారు. కనకయ్య నేలపై కూలబడి ఏడ్చాడు. నా దురాశ వల్ల నాకు దొరికిన 100 నాణేలు కూడా పోయాయి అని బాధపడ్డాడు.
ఈ కథ మీకు నచ్చినట్టు అయితే ఇప్పుడే మన చిట్టి స్టోరీస్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.